Hello guys, welcome to ECOM DPR. So ఈ వీడియోలో ఏంటంటే అసలు ఈ కామర్స్ బిజినెస్లో తెలుగు స్టేట్స్ అనేవి ఎందుకు వెనకబడి ఉన్నాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని అయితే తప్పకుండా అయితే మీరు లైక్ చేయండి. నేను 2022లో అయితే నా ఈ-కామర్స్ జర్నీ అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో అయితే చాలా స్ట్రగుల్ అయ్యేవాడిని. ఎందుకంటే అసలు ఈ-కామర్స్ బిజినెస్ గురించి సో గైడెన్స్ ఇచ్చే పర్సన్స్ తెలుగులో ఎవరు ఉండేవారు కాదు, సరైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా సో ఎవరు ఉండేవారు కాదు. ఈవెన్ యూట్యూబ్లో సో వీడియోస్ చూసుకుంటే తెలుగులో అయితే అసలు అమెజాన్ గురించి, ఈవెన్ ఫ్లిప్కార్ట్ గురించి, meesho గురించి అసలు వీడియోసే ఉండేవి కాదు. సో నాకు లక్కీగా ఏంటంటే హిందీ రావడం వల్ల సో ఎవరైతే సో హిందీ స్పీకింగ్ స్టేట్స్లో ఉన్నారో వాళ్ళు అప్పటికే ఏంటంటే సో ఈ కామర్స్లో చాలా గ్రో అయ్యి ఉన్నవాళ్ళు. సో వాళ్ళు అప్పటికే వీడియోస్ చేసేవాళ్ళు. సో ఆ వీడియోస్ చూసి నేను కొంచెం నాలెడ్జ్ అనేది సో గెయిన్ చేసిన తర్వాత 2 కోర్సెస్ అనేది నేను తీసుకున్నాను ఈ-కామర్స్ గురించి. సో దాని నుంచి కొంచెం నేర్చుకొని తర్వాత అయితే సో నా ఈ-కామర్స్ జర్నీ అయితే నేను స్టార్ట్ చేశాను. సో చాలా స్ట్రగుల్స్తోని, చాలా ప్రాబ్లమ్స్ తోటి అలా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు వరకు అయితే నా ఈ-కామర్స్ జర్నీ అయితే ఇంకా కంటిన్యూ అయితే సో వస్తుంది. సో మీకు డౌట్ ఉండొచ్చు, అసలు ఇదంతా మాకెందుకు చెప్తున్నామని. సో నాకేంటంటే ఎప్పటి నుంచి ఒక డౌట్ ఉండేది, అసలు ఈ-కామర్స్ బిజినెస్లో తెలుగు స్టేట్స్లో ఎందుకు ఎప్పుడు మనం వెనకబడి ఉన్నామని. సో అదర్ స్టేట్స్లో ఎవరైతే ఉన్నారో సో ఎప్పుడు కూడా వాళ్ళు ఎందుకు మనకంటే ముందున్నారని. సో ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఏదైతే తెలంగాణలో అయితే సెల్లర్స్ అయితే సో ర్యాపిడ్లీ గ్రో అయితే అవుతున్నారు. సో కమింగ్ టు Andhra Pradesh వచ్చినప్పటికీ సో ఇప్పుడు కూడా మన సెల్లర్గా ఏదైతే అమెజాన్ కానీ, ఈవెన్ ఫ్లిప్కార్ట్ కానీ, meesho కానీ ఇప్పటికీ కూడా మనం రిజిస్టర్ అవ్వడంలో చాలా అయితే చాలా వెనకబడి అయితే ఉన్నాము. సో ఏవైతే సెల్లర్గా లేకపోతే ఎక్కువగా ఈ-కామర్స్ బిజినెస్ చేస్తున్న స్టేట్స్ ఉన్నాయో సో ఉత్తరప్రదేశ్ కానీ, ఈవెన్ మహారాష్ట్ర కానీ, ఈవెన్ గుజరాత్ కానీ, ఈవెన్ తమిళనాడు, ఈవెన్ కర్ణాటక కానీ, సో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనమైతే చాలా అంటే చాలా వెనకబడి అయితే ఉన్నాము. సో ఈ-కామర్స్ జర్నీలో అసలు మనం ఎందుకు వెనకబడి ఉన్నాం అనే రీజన్స్ అనేది ఆలోచిస్తే చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. సో నేను ఇందులో అయితే కొన్ని రీజన్స్ అయితే నేనైతే చెప్తాను. సో మీరు ఎవరికైనా ఇంకా రీజన్స్ ఏమైనా ఉంటే తెలిస్తే సో కామెంట్ చేయండి. సో రీజన్స్ ఏంటంటే అసలు మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అసలు మనకు వస్తుందా రాదా, అసలు ఏదైనా ప్రోడక్ట్ డెలివరీ అయిన తర్వాత ఏదైతే ఈ-కామర్స్ వెబ్సైట్స్ ఉన్నాయో అసలు మనకు ఆ పేమెంట్ అనేది ఇస్తుందా లేదా, ఒకవేళ కస్టమర్ అనేది రిటర్న్ పెడితే అసలు మనం సెండ్ చేసిన ప్రోడక్ట్ అసలు మనకు వస్తుందా రాదా, లేదా ఫేక్ ప్రోడక్ట్ పంపుతాడా అనే రీజన్స్, దీనికంటే చాలా రీజన్స్ ఇంకా ఉన్నాయి. సో అవన్నీ ఏంటంటే సో ఈ ఆలోచనలన్నీ మన మైండ్లో తిరుగుతూ సో మనం అయితే స్టార్ట్ చేయము. సో మనకున్న బిగ్గెస్ట్ ఫియర్ ఏంటంటే, ఇంకా భయం ఏంటంటే సో జిఎస్టీ. సో జిఎస్టీ తీసుకోవడం కోసమే చాలామంది అయితే సో ఈ-కామర్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేయరు. సో ఎందుకంటే జిఎస్టీ తీసుకోవడం వల్ల సో రేషన్ కార్డు పోతుంది, లేకపోతే గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ పోతాయని భయంతో అయితే సో చాలామంది అయితే సో ఈ-కామర్స్ జర్నీ కూడా స్టార్ట్ చేయరు. సో అదర్ స్టేట్ వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ ఆలోచించలేదు అనుకుంటా, అందుకే వాళ్ళు సో చాలా ముందు ఉన్నారు ఈ-కామర్స్ బిజినెస్లో. సో మన గవర్నమెంట్కి ఏంటంటే మనం అంటే చాలా ప్రేమ కాబట్టి మన గురించి అయితే చాలా ఫ్రీగా అయితే బెనిఫిట్స్ పెట్టింది.
సో అన్నీ పోగొట్టుకోవడానికి అయితే మనమైతే రెడీగా ఉన్నాం.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో ఫస్ట్ థింగ్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే జిఎస్టీ తీసుకోవడం వల్ల మీకు ఎటువంటి బెనిఫిట్స్ పోవు. సో మీరు జిఎస్టీ తీసుకొని E-commerce business start చేసిన తర్వాత అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ meeshoలో కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే మీరు మంచిగా గ్రో అయిన తర్వాత మంచిగా సేల్స్ చేసిన తర్వాత సో మీరు ల్యాక్స్లోనో లేకపోతే క్రోర్స్లోనో మీరు ఎర్న్ చేసినప్పుడు సో మీరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఫైల్ చేస్తారు. మేము ఎంత ఎర్న్ చేస్తున్నాం, ఎంత ప్రాఫిట్ చేస్తున్నాం అనేది మీరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఫైల్ చేస్తారు. సో అప్పుడు మీకున్న బెనిఫిట్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినప్పుడు అయితే మీకున్న బెనిఫిట్స్ అయితే పోవచ్చు. మీరు మంచిగా ఎర్న్ చేస్తే సో అప్పుడు పోయినా మీకు ఫరక్ అయితే ఇది పడదు కదా. మీరు మంచిగా ఎర్న్ చేసిన తర్వాత సో మీ ఫ్రీకి వచ్చి దాని గురించి మనం ఆలోచించి సో మనకున్న డ్రీమ్స్ని మనం ఏదైతే స్టార్ట్ చేయాలనుకున్న భయాల్ని సో మనం అక్కడితోనే మనం చాలామంది అయితే ఆగిపోతూ ఉంటున్నారు. సో ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే జిఎస్టీ తీసుకోవడం వల్ల మీకు ఎటువంటి సో బెనిఫిట్స్ అయితే పోవు. మీరు మంచిగా ఎర్న్ చేసిన తర్వాత మీరు నిజంగా అంత ఎదిగిన తర్వాత సో మీరు ఇన్కమ్ ట్యాక్స్ మీరు ఫైల్ చేస్తారు. ఫైల్ చేసిన తర్వాత మేబీ అప్పుడు బెనిఫిట్స్ అనేది పోవచ్చేమో. ఒకవేళ మీరు సక్సెస్ అవ్వకపోతే సో ఉన్న జిఎస్టీని సో మీరు డియాక్టివేట్ చేసుకుంటా కూడా ఉంటుంది. సో అప్పుడు ప్రాబ్లం అయితే సో ఏమీ ఉండదు. ఈవెన్ మీరు జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా అది పెద్ద ఇష్యూ ఏం కాదు. సో జిఎస్టీ రిజిస్ట్రేషన్కి యాక్చువల్లీ జీరో ఫీజు అనేది జీరో ఉంటుంది. బట్ మనం ఎవరైనా సో సీఏతో కానీ ఎవరితోనైనా చేయించుకుంటే వారు మినిమం ఛార్జ్ అయితే చేస్తారు, లేదా 1000 కానీ 1500 ఛార్జ్ అయితే చేస్తారు జిఎస్టీకి. సో ఎవరైతే జాబ్ చేస్తున్నారో, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో సో జిఎస్టీ కోసం అయితే భయపడిపోయి సో జిఎస్టీ తీసుకోవడం వల్ల అదే అయిపోతుంది ఇది అయిపోతుంది అని భయాలతో అయితే సో మీకున్న డ్రీమ్స్ని మీకున్న ఇంట్రెస్ట్ని అయితే మీరు చంపుకోవద్దు. ఎందుకంటే E-commerce బిజినెస్కి అయితే చాలా అంటే చాలా ఫ్యూచర్ అయితే ఉంది. ఎందుకంటే ఇండియాలో అయితే ర్యాపిడ్లీ ఇంటర్నెట్ యూజర్స్ అనేవాళ్ళు చాలా గ్రో అవుతున్నారు. సో వచ్చే ఏదైతే కమింగ్ ఇయర్స్లో E-commerce బిజినెస్కి అయితే చాలా అంటే చాలా డిమాండ్ ఉంటుంది. సో ఎవరైతే సో ఇప్పుడు స్టార్ట్ చేస్తారో వాళ్ళకైతే సో ఫ్యూచర్లో అయితే లాంగ్ టర్మ్లో చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో జిఎస్టీ రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఎవరైనా జిఎస్టీ ఆఫీసర్ మీకు అసలు రీజన్ ఏంటి, మీరు జిఎస్టీ తీసుకోవడానికి రీజన్ ఏంటి అని అడిగితే, సో మేము E-commerce business start చేద్దాం అనుకున్నాం, లేదా అమెజాన్లోనో లేదా ఫ్లిప్కార్ట్ లేదా meeshoలో మేము స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో అక్కడ బిజినెస్ చేయాలంటే మమ్మల్ని జిఎస్టీ అడుగుతున్నారు. సో మేము అందుకే అప్లై చేసుకున్నాం, ఒక 5,000తోనో లేకపోతే 10,000తో మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పండి. సో ఎవరేమంటారో డెఫినెట్లీ వాళ్ళు జిఎస్టీ అనేది మీకు అప్రూవ్ అనేది చేస్తారు. సరైన డాక్యుమెంట్స్తో మీరు పెట్టుకుని చేసుకుంటే సో జిఎస్టీ అనేది అప్రూవ్ అవుతుంది. సో జిఎస్టీ ఫైలింగ్ వచ్చేటప్పటికి అది కూడా పెద్ద విషయం కాదు. స్టార్టింగ్లో సో చాలా యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉన్నాయి. సో మన ఛానల్లో కూడా నేను చేస్తాను. సో వన్స్ మనం చూస్తే అది కూడా మనం ఓన్గానే స్టార్టింగ్లో చేసుకోవచ్చు. వన్స్ మీ బిజినెస్ అనేది గ్రో అయిన తర్వాత మీరు సీఏకి ఇచ్చి కూడా చేయించుకోవచ్చు. సో జిఎస్టీ అనే భయంతో అయితే definitely so Ecommerce business start చేయకుండా అయితే సో మీరైతే ఉండొద్దు. ఎందుకంటే డెఫినెట్లీ సో మన తెలుగు స్టేట్స్ నుంచి ఏవైతే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ నుండి కానీ డెఫినెట్లీ E-commerce బిజినెస్లో మనమైతే అదర్ స్టేట్స్కి డెఫినెట్లీ మనమైతే పోటీ అయితే ఇవ్వాలి. ప్రజెంట్ అయితే మనమైతే ఇవ్వలేకపోతున్నాం. మనమైతే చాలా అంటే చాలా వెనకబడి ఉన్నాం. వాళ్ళు ప్రైవేట్ లేబుల్ బిజినెస్ చేస్తారు, పక్కన హోల్సేల్ చేస్తారు. ఏ ప్రొడక్ట్స్ ఉంటే ఆ ప్రొడక్ట్స్ అన్ని వాళ్ళు ఈ-కామర్స్ బిజినెస్లో సేల్ చేస్తుంటారు. మనం ఓన్లీ ఒక డ్రాప్ షిప్పింగ్ దగ్గరే మనం ఆగిపోతాం. ఎందుకంటే డ్రాప్ షిప్పింగ్కి ఎటువంటి GST అవసరం లేదు. ఎవరి ప్రోడక్ట్ కోసం మనం వర్క్ చేస్తాం. సో మనం మన ప్రోడక్ట్ కోసం మనం వర్క్ చేసి లాంగ్ టర్మ్లో మనమైతే సో మనం బిజినెస్ కోసం అయితే మనం నిలబడట్లేదు. సో నెక్స్ట్ ఏంటంటే గైడెన్స్. సో సరైన రైట్ గైడెన్స్ లేక కూడా చాలామంది స్టార్ట్ చేయట్లేదు. సో Amazon, Flipkart వచ్చేటప్పటికి డెఫినెట్లీ ఏంటంటే సో సరైన ప్రోడక్ట్ ఉంటేనే అక్కడ మనం ప్రాఫిట్ అయితే చేయగలుగుతాం. సో కమింగ్ టు meesho ఏంటంటే meeshoలో అయితే ఏంటంటే సో రీసెంట్లీ నేను చూసాను చాలామంది ఎక్కువ మంది లేడీస్ ముఖ్యంగా అయితే రిజిస్టర్ అవుతూ వస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే మనకి meeshoలో వచ్చినప్పటికీ సో తక్కువ ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్స్ అయితే మనం సేల్ చేస్తాం. meeshoలో ఎవరైతే సేల్ చేస్తున్నారో సో కొంతమంది ఏంటంటే 1 or 2 months sale చేసి సో చాలా మిస్లీడ్ అయితే చేస్తున్నారు. చాలా వీడియోస్లో అయితే నేను చూశాను. సో ఏం చేస్తున్నారంటే సో రిజిస్టర్ అవ్వండి, meeshoలో రిజిస్టర్ అవ్వండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే సో meeshoలో రిజిస్టర్ అవ్వడం అనేది ఒక జాబ్ కాదు. సో చాలామంది ఇంట్రెస్ట్ చూపి మాకు రిజిస్ట్రేషన్ చేయండి, ఫస్ట్ థింగ్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు మీ దగ్గర ఏ ప్రోడక్ట్ ఉంది అనేది మీకు ముఖ్యంగా మీరు చూడాల్సింది. ఎందుకంటే సో ఒక meeshoలో మీరు సేల్ చేయాలనుకుంటే ఫస్ట్ థింగ్ ఏంటి, మీరు మీ దగ్గర ఏ ప్రోడక్ట్ ఉందని మీరు చూసుకోవాలి. సో ఎవరైతే కొంతమంది రిజిస్టర్ చేస్తూ ఉంటున్నారో వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ మీకు సేల్ చేసి సో మీరు స్టార్ట్ చేయండి అన్నారు. వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు మేము meeshoలో సేల్ చేస్తున్నాం అని. సో మీరు వాళ్ళ దగ్గర నుంచి పర్చేస్ చేసినప్పుడు సో వాళ్ళు ఆల్రెడీ తక్కువ ప్రైస్గా అనేది సేల్ చేస్తూ ఉంటారు. సో మీరు కాంపిటేటివ్ ప్రైస్ అనేది ఇవ్వలేరు. ఎందుకంటే కస్టమర్ అనేవాడు సో ఎవరి దగ్గర అయితే సో తక్కువ ప్రైస్ ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచే పర్చేస్ చేస్తాడు. సో వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్ని సేల్ చేయడానికి సో మిమ్మల్ని మేము రిజిస్ట్రేషన్ చేసేస్తాం, లేకపోతే సో ఎంత ఫీజు అనేది ఛార్జ్ చేస్తాం అనేది వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ సేల్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఏంటంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే వన్స్ వాళ్ళు మీరు ఏదైనా చిన్న లాస్ వచ్చినప్పటికి ఏంటంటే సైకలాజికల్గా చాలా డిస్టర్బ్ అయిపోతారు. అసలు ఇదేంటి Ecommerce business ఏంటి ఇలా ఉంది అని చాలా ఫస్ట్ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మీ మీద పడుతుంది. సో మీరు ఫస్ట్ థింగ్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రోడక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఏంటంటే మన చుట్టుపక్కల ఏదైతే మ్యానుఫ్యాక్చర్ సంబంధించిన జ్యువెలరీ సంబంధించిన కానీ, ఈవెన్ హ్యాండ్ క్రాఫ్టెడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి కొన్ని అవి కానీ, లేదా క్లాతింగ్ సంబంధించిన శారీస్ కానీ, లేదా డ్రెస్సెస్ కానీ, ఇంకా ఏమైనా ఉన్నా కానీ ఫస్ట్ థింగ్ మీ చుట్టుపక్కల ఏమున్నాయో అవి వెళ్ళి చూసుకొని ఫొటోస్ తీసుకొని అసలు ఆ ప్రోడక్ట్ అనేది meeshoలో ఎంత ప్రైస్కి అనేది సెల్ చేస్తున్నారు, ఒకవేళ ఆ ప్రోడక్ట్ మీరు సేల్ చేస్తే మీకు ఎంత సో మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది మీరైతే చెక్ చేసుకోండి ఫస్ట్ అయితే. సో చెక్ చేసిన తర్వాత సో ఒకవేళ వాళ్ళ దగ్గర ఏదైతే ప్రోడక్ట్ ఉందో ఆ ప్రోడక్ట్ అనేది ఎక్కువ క్వాంటిటీలో ఒకవేళ ఉంటే సో ఫొటోస్ తీసుకొని సో లిస్టింగ్ చేసి వన్స్ మీ దగ్గర ఆర్డర్ వస్తే సో మీరు వెళ్ళి అప్పుడు కూడా పర్చేస్ చేసి ఆ ప్రోడక్ట్ అనేది ప్యాక్ చేసి సెండ్ చేయొచ్చు. ఒకవేళ అలాగ ఆప్షన్ మీకు అవ్వకపోతే సో తక్కువ యూనిట్స్లో లేదా 5 నుంచి ఒక 10 పీసెస్ అనేది తెచ్చుకొని సో ఒక 10 లిస్టింగ్ లేదా 20 లిస్టింగ్స్ మీరు చేసుకొని తెచ్చుకొని సో స్టార్ట్ చేయండి. ఏదైతే ఎక్కువ డిమాండ్ వస్తుందో తర్వాత దాని క్వాంటిటీలో మీరు ఎక్కువ కూడా తెచ్చుకోవచ్చు. ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ దగ్గర అసలు ఏ ప్రోడక్ట్ ఉంది అనేది మీరు చూడాలి. సో అప్పుడే స్టార్ట్ చేయండి. ప్రోడక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ Ecommerce బిజినెస్లో. సో ఏ ప్రోడక్ట్ పడితే ఆ ప్రోడక్ట్ సేల్ చేస్తే మీకు సేల్ చేస్తే రావు. సో మీ కాంపిటేటర్ కొంచెం తక్కువ ప్రైస్ పెట్టాడంటే సో సేల్స్ అయితే వాళ్ళకి వెళ్ళిపోతాయి. అండ్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఎవరైతే meeshoలో స్టార్ట్ చేయాలనుకున్నారో ఫస్ట్ థింగ్ మీరు ఏంటంటే సో GST తీసుకొని స్టార్ట్ చేయండి. ఎందుకంటే సో మీరు ఒక ఆధార్ కార్డు వల్ల రిజిస్టర్ అవ్వడం వల్ల so with in states orders వస్తాయి. సో అసలు Ecommerce business అంటే మన టార్గెట్ ఎప్పుడు ఇండియా వైడ్ ఉండాలి. విత్ ఇన్ స్టేట్స్లో మీరు చేయాలనుకుంటే మీకు వచ్చే ఒక 10 ఆర్డర్స్ లేకపోతే ఒక 15 ఆర్డర్స్ అది కూడా ఏంటంటే మీరు ఆధార్ కార్డుతో చేయాలనుకుంటే చాలా ఎక్కువ లిస్టింగ్స్ మీరు ఎక్కువ చేయాలి ప్రొడక్ట్స్, అప్పుడే మీకు ఆర్డర్స్ అనేది వస్తాయి. మీ టార్గెట్ అనేది ఎప్పుడు కూడా సో ఇండియా వైడ్ అనేది పెట్టుకోండి. సో GST తీసుకోవడంలో భయం అయితే పడొద్దు మీరు. సో మీ ఫోకస్ అనేది ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవడమో లేకపోతే Meesho రిజిస్ట్రేషన్ చేసుకోవడం లేదా ఈవెన్ Amazon సంబంధించిన రిజిస్టర్ మీద దాని మీద మీరు పెట్టుకోవద్దు. ఫస్ట్ థింగ్ మీరు వర్క్ చేయాల్సింది ఏంటంటే సో ప్రొడక్ట్ మీద వర్క్ చేయండి. ఎందుకంటే E-commerce business product అనేది కింగ్. ఎందుకంటే మనం సరైన ప్రోడక్ట్, అసలు ప్రోడక్ట్ రీసెర్చ్ అనేది ఎలా చేయాలి, అసలు మనం సేల్ చేస్తున్న ప్రోడక్ట్ అసలు ప్రాఫిట్ వస్తుందా లేదో తెలియకుండానే చాలామంది సేల్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే స్టార్టింగ్లో మనకి చిన్న రిటర్న్, ఒక్క రిటర్న్ వచ్చిందంటే చాలు సైకలాజికల్గా చాలా అంటే చాలా డిస్టర్బ్ అయిపోతాం. అసలు ఏంటిది రిటర్న్ వచ్చేసింది అని మనం ఏంటంటే నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడుతుంది. ఎప్పుడు కూడా మీ ప్రాసెస్ అనేది స్లో ఉన్నా కూడా ఏంటంటే లాంగ్ టర్మ్లో చూసుకోండి. లాంగ్ టర్మ్లో మీకు ఎప్పుడు కూడా సో చూసుకోవడం వల్ల మీరు ఈ-కామర్స్లో డెఫినెట్లీ అయితే సక్సెస్ అవుతారు. సో అసలు ఇది వీడియో. సో E-commerce business అసలు తెలుగు స్టేట్స్లో మనం ఎందుకు వెనకబడి ఉన్నామని అండ్ సో ప్రికాషన్స్ ఏం తీసుకోవాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మనం E-commerce business అంటే ఒక రైట్ ప్యాత్లో మీరైతే E-commerce business journey start చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. సో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి కంటెంట్ తీసుకురావడానికి నాకైతే బూస్టింగ్ ఉంటుంది. So thank you so much.